గుమ్మడికాయ ఎలా పెడతామో ఆనపకాయతో అలా కూడా అలాగే పెట్టుకో. పిండి ఎలా కలుపుకుని ఎలా పెట్టుకుంటామో సేమ్ అనమాట. గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకుంటామో అలాగే అంత శాల్తీ అవే కలుపుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టుకుంటే ఇదిగోండి ఆనపకాయలో మినపప్పు వడియాలు, ఆనపకాయతో మినపప్పు వడియాలు, మినపప్పు వేసుకోవాలండి. జీలకర్ర, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు వేసుకోవటం. అండి ఆనపకాయ వడియాలు, గుమ్మడికాయ వడియాలు ఎలాగో సేమ్ దాంట్లో శాల్తీలు అలాగే ఆనపకాయ వడియాల్లో కూడా అవే సేమ్ అనమాట. మినపప్పుతో పెట్టింది అది, ఆనపకాయతో మినపప్పు వడియాలు. మినపొట్టు వడియాలు, పొట్టుతో పెట్టిన వడియాలు ఇలా వేయించుకోవాలి. ఇవి మినపొట్టుతో పెట్టిన వడియాలు అవి. ఇప్పుడు ఆనపకాయతో పెట్టిన మినపొట్టు వడియాలు చూపిస్తున్నాను. గుమ్మడి వడియాలు అయిపోయానండి అవి కూడా తిరిగేసుకోవడం. ఆనపకాయ మినపప్పుతో పెట్టిన వడియాలు ఇవి. ఇదిగోండి ఇలా వేగుతాయి, ఇలా వేయించుకోండి చక్కగా. కొంచెం ఎర్ర రంగులో వేయించుకోండి, కొంచెం అలా వచ్చింది కాబట్టి. ఇదండి మినపప్పుతో ఆనపకాయ వడియాలు, ఆనపకాయతో మినపప్పు వడియాలు. చూసారా, ఇలా ఎర్ర రంగులో వేయించుకోండి. కొంచెం రావాలంటే వేయించుకోండి, పచ్చిగా ఉందనుకుంటే. అదండి.